వక్ఫ్ భూములు ముస్లిం సమాజానికి కాకుండా ఇతర అవసరాలకు ఉపయోగించడానికి వీల్లేదని ముస్లిం యునైటెడ్ ఫ్రంట్ రాష్ట్ర అధ్యక్షుడు ఎండి కలీం tenaliలో జరిగిన సమావేశంలో అన్నారు. Andhra Pradesh Muslim United Front Guntur parliament committee విస్తృత స్థాయి సమావేశం ఆదివారం మారిస్పేటలోని కాంగ్రెస్ పార్టీ సమావేశ మందిరంలో జరిగింది. ఫ్రంట్ పార్లమెంట్ కన్వీనర్ షేక్ ఖలీల్ అధ్యక్షత వహించారు. గుంటూరు ఈస్ట్, వెస్ట్, తాడికొండ, ప్రత్తిపాడు, పొన్నూరు, మంగళగిరి, tenali నియోజకవర్గాల నాయకులు పాల్గొన్నారు. వక్ఫ్ భూముల్ని ఇతర అవసరాలకు వినియోగించరాదని, బలవంతంగా స్వాధీనం చేసుకోరాదని తీర్మానం చేశారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో చేసిన వాగ్దానం ప్రకారం ముస్లిం అమ్మాయి పెళ్లికి లక్ష రూపాయలు, రంజాన్ పండుగకు తోఫా, మైనార్టీ రుణాలు వెంటనే అమలు చేయాలని కోరుతూ తీర్మానం చేశారు. నలభై ఐదు వేల ముస్లిం జనాభా ఉన్న tenaliలో ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీ ఏర్పాటు చేయాలని, రానున్న పంచాయతీ మున్సిపల్ ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీలు ముస్లింలకు అధిక సీట్లను కేటాయించాలని కోరుతూ తీర్మానం చేశారు. ముస్లిం యునైటెడ్ ఫ్రంట్ రాష్ట్ర అధ్యక్షుడు ఎండి కలీం, గౌస్ బాషా, ఆదం సాహెబ్, కరీముల్లా, మేమన్ బాషా, మాజీ ఎంపీటీసీ కరీముల్లా ఖాన్, బాబా రహీం ఖాన్, కరీముల్లా ఖాన్, జయమతుల్ ఉల్మా, షబీర్ బాషా, కాజీ అబ్దుల్ రఫూఫ్, నాగూర్, మస్తాన్ షరీఫ్, షంషుద్దీన్, దావూద్, జానీ బాషా, షేక్ సలాం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముస్లిం యునైటెడ్ ఫ్రంట్ ఆధ్వర్యంలో గుంటూరు పార్లమెంటరీ స్థాయి విస్తృత కార్యకర్తల సమావేశం ఈరోజు tenali మారిస్పేట మరి చంద్రమౌళి భవన్గా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఫంక్షన్ హాల్లో జరిగింది. ఈ సభకు పెదకూరపాడు, మంగళగిరి, పత్తిపాడు, పొన్నూరు, గుంటూరు ఈస్ట్, వెస్ట్ అట్లా వేమూరు నియోజకవర్గాలకు సంబంధించిన వాళ్ళు, tenali నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు మొత్తం అందరూ హాజరయ్యారు. ఈరోజు సమాజంలో ఎదుర్కొంటున్నటువంటి అసమానతలు, ముస్లిం వర్గాల పట్ల ఉన్నటువంటి మరి చిన్న చూపుని ఎత్తి చూపిస్తూ మరి గుంటూరులో అంజుమన్ బిల్డింగ్కి ఉన్నటువంటి డెబ్భై ఒక్క ఎకరాన్ని చిన్నకాకానిలో ఉన్నటువంటి పొలాన్ని స్వాధీనం చేసుకొని దానిలో అభివృద్ధి చేసి మరి వేరే IT పార్కులు కట్టాలనేటువంటి ప్రయత్నాన్ని ఆ రోజు ముస్లిం ప్రజ ప్రజల హక్కుల కోసం, వాళ్ళకు ఉన్నటువంటి అవసరాలు తీర్చడం కోసం మాత్రమే ఆ స్థలం బహదూర్ గారు మరి ముస్లిం వక్ఫ్కి అప్పచెప్పారు. కానీ దాన్ని మర్చిపోయి ప్రభుత్వం దాన్ని స్వాధీనం చేసుకొని అదే రకంగా మల్లాయపాలెంలో ఉన్నటువంటి చిన్న మల్లాయపాలెంలో ఉన్నటువంటి రెండు వందల యాభై ఎకరాలు, గ గనిగిపూడిలో ఉన్నటువంటి నూట యాభై ఎకరాలు, మొత్తం నాలుగు వందల ఎకరాలు కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకొని ఎయిర్పోర్ట్ పెట్టాలని కొన్నిసార్లు రకరకాలుగా అనేక పరిశ్రమలు పెట్టాలని చెప్పేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ రకంగా రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు లక్షా డెబ్బై ఐదు వేల ఎకరాలు భూమి ఉండేది. అది విడిపోయిన తర్వాత ఎనభై ఐదు వేల ఎకరాల భూమి మన ఆంధ్రాకి వచ్చింది. అందులో ముప్పై వేల ఎకరాలు అన్యాక్రాంతం అయినటువంటి పరిస్థితి. మిగతా యాభై వేల ఎకరాలు ముస్లిం ప్రజానీకాని కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం, వాళ్ళ పిల్లల చదువుల కోసం, వాళ్ళ నిరుద్యోగ సమస్య పరిష్కారం కోసం, వాళ్ళ మహిళల్ని అభివృద్ధి చేయడం కోసం సరైనటువంటి ప్రాతినిధ్యం ఇచ్చి వాళ్ళ అధికారంలో కూడా భాగస్వామ్యం కల్పించవలసిందిగా కోరుతూ ఒక నాలుగు తీర్మానాలు నేను ఈరోజు ప్రవేశపెడుతున్నాం. అందులో షాదీఖానాలు, మరి కళ్యాణ మండపం, మన ఈద్గాలు, ఈ గతంలో ఇచ్చినటువంటి పనులు ఆగిపోయినాయి. ఆగిన పనులు కూడా సత్వరం పూర్తి చేయించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతూ మరి వచ్చిన ప్రతినిధులు మొత్తం కూడా ముక్త కంఠంతో ఏకగ్రీవంగా ఈ తీర్మానాలను ఆమోదించడం జరిగింది. తదుపరి మరి నూతన కమిటీ ఎన్నిక.
ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఈ పద్దెనిమిది నెలల కాలంలో రెండు సార్లు రాష్ట్ర బడ్జెట్ని వెల్లడించింది. అందులో దాదాపు తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై కోట్ల రూపాయలు మైనార్టీలకు కేటాయించింది. మరి మైనార్టీలకు కేటాయించినటువంటి ఆ బడ్జెట్లో ఒక్క శాతం ఒక్క శాతం అంటే వంద కోట్ల రూపాయలు కూడా ఖర్చు చేయనటువంటి పరిస్థితి ఇలా ఉందంటే మరి మైనార్టీలకు బడ్జెట్ కేటాయించడం ఎందుకు? ఆ కేటాయించిన బడ్జెట్లో సప్లై కింద రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయించడం ఎందుకు? ఆ రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఒక రూపాయి ఖర్చు చేయకుండా ఉండటం ఎందుకు? ఇదంతా కూడా ముస్లింలను మభ్యపెట్టడానికి తప్ప ముస్లింల సంక్షేమం కోసం కాదు. ఇది గతంలో నుండి ఏ ఏ రాజకీయ పార్టీలు అయితే ఉన్నాయో ఆ రాజకీయ పార్టీలన్నింటినీ కూడా మేము జారీ చేసిన ప్రాథమిక ప్రకటన ఉందో ఆ ప్రాథమిక ప్రకటనను వెంటనే రాష్ట్ర ప్రభుత్వం విరమించుకోవాలి అనేది ఒక సింగిల్ డిమాండ్తో మేము తీర్మానం చేశాం. ఆ తీర్మానాన్ని రెండో రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి.